కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కావలి కాలికేయుడని, ఒక అవినీతిపరుడని మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. కావలిలో జరిగిన ప్రజాగళంలో చంద్రబాబు నాయుడు కావలి ఎమ్మెల్యేపై విమర్శనాస్త్రాలు సంధించారు. దళితుడు కరుణాకర్ మృతి కారణం బోగోలులో గురుకుల పాఠశాల పక్కనే 4 ఎకరాల భూ కబ్జా, భూమి కొన్నా అమ్మినా కమిషన్, రిజిస్ట్రేషన్ చేయించుకుంటే కమిషన్, ఇన్ని అన్యాయాలు చేసిన వ్యక్తి కావలి ఎమ్మెల్యే అన్నారు. ఒక అవినీతిపరుడైన ఎమ్మెల్యేను కావ్య కృష్ణారెడ్డి ఢీకొడుతున్నట్లు చెప్పారు. ప్రతాప్ కుమార్ రెడ్డికి కరెక్ట్ మొగుడు కావ్య కృష్ణారెడ్డి అన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే వడ్డీతో సహా వసూలు చేస్తామని ఎమ్మెల్యేకి హెచ్చరిక చేశారు. కావలిలో అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులన్నీ కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా పూర్తి చేస్తారని హామీ ఇస్తున్నట్లు చంద్రబాబు నాయుడు తెలిపారు.
కావలిలో ఈ కావలి కాలకేయుడు ఒక అవినీతి పరుడు, మామూలు వ్యక్తి కాదు. నాకు తెలిసిన తర్వాత ఇలాంటి ఎమ్మెల్యే నేను ఎప్పుడూ చూడాలా. ఇది ఒక వింత జీవి, విచిత్రమైన మనిషి. ఇదే ఈరోజు అతన్ని ఢీకొనడానికి కావ్య కృష్ణారెడ్డి వచ్చాడు. నీకు సరైన మొగుడు కావ్య కృష్ణారెడ్డి. మొన్నే సుబ్బానాయుడు ఉన్నప్పుడు కూడా ఒక మీటింగ్ పెడితే కావలి దద్దరిల్లింది, సుబ్బానాయుడు భవిష్యత్తు చూసుకునే బాధ్యత నాది. కానీ ఈరోజు కావ్య కృష్ణారెడ్డి చూస్తా ఉంటే నాకు అనుమానమే లేదు, ఈ సీటు గెలుస్తున్నాం, గెలిచాం. ఈయన ఒక ఎమ్మెల్యే కాదు, ఒక వ్యక్తిగా కూడా ఉండడానికి అర్హత లేని వ్యక్తి. దళితుడు కరుణాకర్ సాగు చేసుకుంటున్న చేపల చెరువు, కప్పరాల తిప్పలో బీసీ గురుకుల పాఠశాలకు చెందిన 4 ఎకరాల భూమి కబ్జా చేశాడు. సెంటు పట్టాల భూములు ఎంత డబ్బులు కొట్టేశారు తమ్ముళ్ళు? 100 కోట్లు కొట్టేశారు, అవునా కాదా? కావలి రూరలు, బోగోలు, దగదర్తి, అల్లూరు మండలంలో విచ్చలవిడిగా గ్రనైట్ తవ్వకాలు చేశాడు. భూములు మింగేస్తాడు, గ్రావెలంతా కూడా తవ్వుకుని వెళ్ళిపోతాడు, ఎక్కడెక్కడో అమ్ముకుంటాడు. రిజిస్ట్రేషన్ చేస్తే కమిషన్ ఇవ్వాలి, హౌసింగ్ కాలనీ వేస్తే కమిషన్ ఇవ్వాలి, లేఅవుట్ అయితే గద్దల మారిగా వాలిపోతున్నారు, మొత్తం ఇష్టానుసారంగా పీకు తింటున్నారు. భూమి అమ్మితే కమిషన్, కొంటే కూడా కమిషనే.
ఇంకో పక్క ఒకటి రెండు కాదు, నాకు అనిపిస్తుంది ఇన్ని అన్యాయాలు చేసిన వ్యక్తి ఉండవలసింది ఇక్కడ కాదు తమ్ముళ్ళు, శాశ్వతంగా ఎక్కడ ఉండాలో అక్కడే పెట్టాల్సిన అవసరం ఉంది. కౌంట్ డౌన్ ప్రారంభమైంది. మీరు చేసిన అరాచకాలన్నీ చిత్రగుప్తుల మార్గ లెక్కలు రాశా. ఈసారి మాత్రం వడ్డీతో సహా చెల్లించే బాధ్యత నేను తీసుకుంటాను. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇక్కడే చూశారు మీరు. ఇంటింటికి నీళ్లు ఇచ్చే కార్యక్రమం పైలానేస్తే ఈ దుర్మార్గులు ఇక్కడనే కూలగొట్టారు. కానీ మీ మనసుల్లో నుంచి అది తీసేయలేరు. మళ్ళీ హామీ ఇస్తున్నా, ఆ పైలాన్ని పగలగొట్టిన వాళ్ళ పైన కేసులు పెట్టి మీకేం చేయాలో చేసే బాధ్యత నాది. ఇంకో పక్క నార్త్ అమలూరు లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఈ ప్రభుత్వం నిలిపేసింది, పూర్తి చేస్తాం. పైడేరు వాగుపై బ్రిడ్జి నిర్మాణం ప్రభుత్వం అప్పట్లో ఇచ్చేసి వీళ్ళు రద్దు చేశారు. నేను ఇక్కడ చూసి దగదర్తి విమానాశ్రయానికి కూడా ఫౌండేషన్ వేశా. నేను ఇక్కడ కర్నూలులో మీరు చూస్తే ఓర్వకల్లో ఒక ఎయిర్పోర్ట్ కట్టాను. ఆ ఎయిర్పోర్ట్ నేను కడితే దానికి రిబ్బన్ కట్ చేశాడు ఈ ముఖ్యమంత్రి. ఇది మాత్రం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.